ఎప్పుడు వస్తారు? ఆ?
పిల్లలు.
హాయ్ అండి, welcome to Abhi info. ఈ double bedroom సంబంధించి ఎంక్వైరీ అయితే స్టార్ట్ అయిపోయింది. అయితే దీని గురించి చాలామంది అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. దాని గురించి అని వీడియో అయితే చేస్తున్నాను, అందరికీ అర్థమయ్యే విధంగా. ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ ఏదైతే గత ప్రభుత్వంలో దాదాపు అరవై ఐదు వేలకు పైగా double bedroom పంపిణీ చేశారో గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ చుట్టుపక్కల, అయితే వీటికి సంబంధించి ఎంక్వైరీ అనేది స్టార్ట్ అయిపోయింది. ఎంక్వైరీ ఎలా చేస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేశాను. అయితే ఇప్పటి వరకు అయితే కొన్ని ప్లేసులు మినహా మిగతా ప్లేసులన్నీ ఈ గృహప్రవేశాలు అయితే చేసుకున్నారు. అంటే కొల్లూరు కావచ్చు, డిపోచంపల్లి, హైమద్గూడ, రాంపల్లి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్లేసెస్లో గృహప్రవేశాలు అయితే అయిపోయినాయి. ఈ గృహప్రవేశాలు అయిన చోట గత ప్రభుత్వం ఏవైతే పంపిణీ చేసిందో చాలా చోట్ల అయితే ఇంకా కొన్ని వాటర్ అలాగే మీటర్లు ఫిట్టింగ్ కాలేదని చెప్పేసి కొన్ని అయితే గృహప్రవేశాలు అయితే కాలేదు. అయితే ఇప్పుడున్న ప్రభుత్వం అయితే వాటిపైన కూడా చర్యలు అనేది తీసుకుంటుంది. అయితే ఇప్పుడు ఎంక్వైరీ ఎందుకు చేస్తున్నారు అనేది మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు గత ప్రభుత్వం ఏదైతే double bedroom పంపిణీ చేసి ఈ ప్రభుత్వం గృహప్రవేశాలకు అలౌ చేసిందో చాలామంది అయితే గృహప్రవేశాలు అయితే చేసుకోలేదు. మనకు లాస్ట్ టైం మనం ఒక వీడియోస్ అయితే చేసాం, డిసెంబర్ ఫిఫ్టీన్త్ వరకు లాస్ట్ డేట్ అని చెప్పి మనం వీడియోస్ అయితే చేసాం. ఎవరైతే గృహప్రవేశం చేసుకోలేదో వెళ్ళి గృహప్రవేశం అయితే చేసుకోమని మనం అయితే చెప్పాం. ఇప్పటికీ మన వీడియోస్ చూసి చాలామంది అయితే మనకున్న సమాచారం ప్రకారం దాదాపు ఒక సెవెంటీ పర్సెంట్ మంది ఈ గృహప్రవేశాలు అయితే చేసుకున్నారు. ఫస్ట్ ఏమో ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే చేసుకున్నారు. తర్వాత మనం మనం వీడియో చేయడం వల్ల చాలామంది వీడియో చూసి చేసుకోవాలి, గృహప్రవేశం ఉండాలి, మళ్ళీ ఇల్లు పోతుందేమో అని చాలామంది అయితే వెళ్ళి గృహప్రవేశం అయితే చేసుకున్నారు. అయితే తర్వాత కొంతమంది ఇంకా దాదాపు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ అయితే గృహప్రవేశం అయితే చేసుకోలేదు. అహ్మద్గూడ కావచ్చు, డిపోచంపల్లి, ఇలా కొల్లూరు, అంటే చెప్పుకుంటూ చాలా ప్లేసెస్ ఉన్నాయి. వీటిలో గృహప్రవేశం అయితే చేసుకోలేదు. ఈ గృహప్రవేశం ఎక్కడైతే చేసుకోలేదో వీళ్ళు, వీళ్ళకి సంబంధించి గతంలో ఈ ఏదైతే double bedroom certificate verification అయినప్పుడు రిజిస్టర్స్ పెట్టి ఈ ఫొటోసు, అలాగే మొబైల్ నంబర్, ఏ ఫ్లాటు, ఏ ఫ్లోర్ అని చెప్పేసి వాళ్ళకు బుక్ అనేది మొత్తం మెయింటైన్ చేశారు. ఆ బుక్లో ఎవరైతే డీటెయిల్స్ అయితే తీసుకున్నారో ఆ double bedroom ఎక్కడైతే ఉందో అక్కడికైతే అధికారులు అయితే వెళ్తున్నారు, జిహెచ్ఎంసీ అధికారులు అయితే వెళ్తున్నారు. ప్రజెంట్ హైమద్గూడలో అయితే నడుస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ కొల్లూరు, కొల్లూరు టు అలాగే డిపోచంపల్లి, రాంపల్లి, ఇలా ఎక్కడైతే ఈ నోటీసులు అయితే వేశారో అన్ని చోట్ల కూడా ఈ వెరిఫికేషన్ అనేది జరుగుతుందని చెప్పేసి వాళ్ళు అయితే చెప్తున్నారు. ఈ వెరిఫికేషన్ ఎలా చేస్తున్నారు అంటే ఎవరైతే గృహప్రవేశం చేసుకోలేదో బ్లాక్ వైజ్గా వాళ్ళైతే వెళ్తున్నారు. బ్లాక్ అలాగే ఫ్లోర్ వైజ్గా వెళ్తున్నారు. ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్లో ఏదైతే ఫస్ట్ ఫ్లోర్ ఉందో ఫస్ట్ ఫ్లోర్లో ఎవరైతే గృహప్రవేశం అయితే చేసుకోలేదో ఫస్ట్ ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారికి అయితే ఫోన్ అయితే చేస్తున్నారు. వారికి ఫోన్ చేసి మరి మీరు గృహప్రవేశం ఎందుకు చేసుకోలేదు, ఇంకా మీకు ప్రాబ్లం ఏంటి అసలు అని చెప్పేసి వాళ్ళకు అడుగుతున్నారు. కొంతమందికి అయితే డైరెక్ట్ వాట్సాప్లో వీడియో కాల్ చేసి మరీ అడుగుతున్నారు. అంటే ఫేస్ టు ఫేస్ అడుగుతున్నారు. అంటే డోర్ డోర్ టు డోర్ లేరు కాబట్టి face to face direct phone చేసి వీడియో కాల్లో మాట్లాడుతున్నారు. మీరు ఎందుకు ఉండట్లేదు మీకు అని అంటే చాలామంది రెగ్యులర్గా చెప్పే రీజన్స్ ఏంటంటే పిల్లల స్కూల్స్ దూరం అవుతున్నాయి, ఎడ్యుకేషన్ ఖరాబ్ అవుతుందని చెప్పేసి, అలాగే కొంతమంది డ్యూటీ పరంగా మాకు దూరంగా ఉంది, ఈ దగ్గరలో డ్యూటీలు చూసుకున్న తర్వాత వెళ్తామని కొందరు, మరికొందరు మాకు కొంచెం టైం కావాలి మేము వెళ్తానికి అని చెప్పేసి మరికొందరు, కొందరు ఏందో రూమ్ రెంట్స్ అడ్వాన్స్ పే చేసాం మేము, ఇప్పుడు వాళ్ళు అడ్వాన్స్ రిటర్న్ ఇవ్వరు అని చెప్పేసి కొంతమందరు, ఇలా ఒక్కొక్కరు ఒక విధంగా ఈ డబుల్ బెడ్రూమ్లకు అనేది గృహప్రవేశం అయితే చేసుకోవాలని చెప్పేసి సమాధానాలు అయితే చెప్తున్నారు. ఏదేమటికి ఈ ఎవరైతే double bedroom గృహప్రవేశం చేసుకోలేదో చేసుకునే వాళ్ళు ఉంటే వెళ్ళి చేసుకోండి. ఎందుకంటే ఈ రిపోర్ట్ మొత్తం జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి, అలాగే ఇన్ ఏదైతే హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉందో హౌసింగ్ డిపార్ట్మెంట్కు వీళ్ళైతే పంపించడం అయితే జరుగుతుంది. పంపించిన తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎలాంటి చర్యలు తీసుకుంది అనేది మనమైతే వేచి చూడాల్సిందే. ఒకవేళ హౌసింగ్ డిపార్ట్మెంట్ మాత్రం వ్యతిరేకంగా తీసుకుంటే మాత్రం వీళ్ళైతే ఇండ్లు కోల్పోయే ఛాన్స్ ఉంది. కాబట్టి మీకు తెలిసిన వాళ్ళకి వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు ఈ విషయం చేరాలనే ఉద్దేశంతో వీడియో అయితే మేము ముందుకైతే వచ్చాను. మీరు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. దాని ద్వారా మరింత మందికి చేరుతుంది. దాని ద్వారా ఎవరైతే పేద మధ్య తరగతి ప్రజ ప్రజలు ఉన్నారో వారందరూ ఈ వాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చుకున్నట్లు అవుతారు. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్ల కోసం ఎదురు చూస్తున్నారో మీకు సంబంధించి కూడా అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching Abhi Info.